హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే వేడి వేడి మిర్చి బజ్జీ అండి. వేడి వేడి మిర్చి బజ్జీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు కదా. దీంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకుని ఇంకా మసాలా పొడి ఉంటుంది కదా, అది వేసుకుని తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనిపైన నిమ్మకాయ కూడా చల్లుకోవచ్చు. మా హోటల్ స్టైల్లో మేము ఎలా తయారు చేస్తాం అనేది ఈ వీడియోలో అంత క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. ముందుగా దీనికోసం కొంచెం పెద్ద గిన్నె అయితే తీసుకుంటామండి. నేను 3-4 కిలోల వరకు శనగపిండి కలుపుకుంటాము. శనగపిండి కూడా మనము తీసుకునేది మంచి క్వాలిటీది అయి ఉండాలండి. అలాగైతేనే మనకి మిర్చి బజ్జీ అనేది మంచి కలరు ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా చాలా స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయండి. తర్వాత దీంట్లోకి కొంచెం అంత వాము, తర్వాత ఒక స్పూన్ వరకు సోడా వేసుకుంటున్నాము. వాము అయితే 5-6 స్పూన్ల వరకు వేసుకోవాలండి. వాము నేను మిర్చి బజ్జీలో లోపల పెట్టనండి, కట్ చేసి పెడతారు కదా, అలా పెట్టము, ఇలా వేసేసుకుంటాం శనగపిండిలోని. తర్వాత దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. 3 కిలోల శనగపిండికి ఎంత సరిపడుతుందో ఆ విధంగా అయితే చెప్తున్నానండి కొలతలు. వేసుకుని తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం చూసుకుంటూ కలుపుకోవాలండి. దీన్ని ఉండ లేకుండా కలుపుకోవాలి. శనగపిండి మనము వాటర్ వేయగానే ఉండల కింద అయిపోతుందండి. అలా లేకుండా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి దీన్ని, ఉండలు లేకుండానే. మనం కలుపుకునే దాన్ని బట్టి కూడా మిర్చి బజ్జీలు పైన చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఎక్కడా తోకలు అనేవి లేకుండా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. శనగపిండి అనేది ఉండలేకుండా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇది నానేలోపు మిర్చీలు అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇలా మధ్యలో చీరుకొని ఇంకా పొడవు కొన్ని పెద్దవి చిన్నవి ఉంటాయి కదా, పెద్దగా ఉన్నాయి ఇలా చివరిని కొంచెం కట్ చేసేసుకుంటాను. చిన్నగా ఉన్నాయి అయితే ఖాళీ మధ్యలో కట్ చేసేస్తాను అంతేనండి. పైనుంచి కింద వరకు చీరేసి అలా ఉంచేసుకుంటాను చిన్నవి అయితేని. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని నేను మధ్యాహ్నమే కడిగేసి ఆరబెట్టేసుకుంటానండి. మళ్ళీ తడివి మనము మిర్చి బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్లోని వాటర్ అయ్యి పడితే కనుక మన మీదకి చిమ్ముతుంది కదా, అందుకని మధ్యాహ్నమే కడిగేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటాను. చూడండి, శనగపిండిని ఒకసారి వేసుకునే ముందు ఒకసారి కలుపుకోవాలండి. ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. ముందుగా నేనైతే గుడ్డు బజ్జీలు వేసేసుకుంటున్నాను. గుడ్డు బజ్జీకి కూడా ఇదే శనగపిండి అండి. ఇదే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ కొద్దిగా ములిగిలాగా వేసుకుని పైన కొంచెం వేసుకుని శనగపిండి దాంట్లో అయితే వేసేసుకున్నానండి. తర్వాత మిర్చీలన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను.
మిర్చి అంతా కూడా లోపలికి ఇలాగా ముంచి ఇలా గిన్నెకి సైడ్కి ఇలా ఊర్చాలండి. ఊర్చేసి కనుక వేసామంటే మిర్చి కూడా బాగా ఉడుకుతుంది. లోపల పచ్చి అనేది లేకుండా మిర్చి లోపల కానీ బయట కానీ మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అలాగే మిర్చి కూడా కారం ఉండదండి. ఈ విధంగా ఫ్రై అవుతుంది కాబట్టి మిర్చి ఎక్కువ కారం లేకుండా మంచి క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఈ విధంగా మిర్చీలన్నీ వేసేసుకుని వేసిన వెంటనే కదుపుకోకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసుకుని తర్వాత ఇలాగా కలుపుకోవాలండి. అటు ఇటు కదుపుకోవాలి. అన్ని వైపులో కూడా బాగా మిర్చీలన్నీ కూడా ఫ్రై అయ్యేటట్టుగా ఇలాగ మంట అయితే మనము మీడియం కన్నా ఎక్కువగానే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట తక్కువ ఉన్నా కానీ ఆయిల్ పీల్ చేసుకుంటాయి. వేసేటప్పుడు మటుకు మంట మనము సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేయడం అయిపోయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిర్చీలన్నీ కూడా కాలిపోయినాయి కదా, మంచి కలర్ వచ్చేసినాయి కదండి. తీసేసుకుంటున్నాను అన్నీ కూడా. ఇవి తీసేటప్పుడు కూడా మనం ఒకటి గుర్తుంచుకోవాలండి. నేను గిన్నె కూర్చాను కదా, చూడండి మిర్చి కనపడేటట్టుగా ఉంది కదా, అది కిందకు ఉండాలండి. చూడండి, అది అలాగా తిప్పుకొని తీసుకోవాలి మనం తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే. లేదంటే ఆయిల్ వచ్చేస్తుందండి దాంట్లో ఎక్కువ. మనం తీసేటప్పుడు ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే కనుక ఆయిల్ మనకి తక్కువ వస్తుంది, ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుందండి. ఎందుకంటే అదొక గుంటలాగా ఉంటుంది కదా, దాంట్లోకి ఆయిల్ వెళ్ళిపోతుంది. అందుకని మనం తీసేటప్పుడు దానికి కొంచెం తిరిగేసుకుని తీసుకుంటే కనుక ఆయిల్ అనేది మనకి తక్కువ పీల్చుకుంటుందండి. చూడండి, మిర్చీలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఒక గిన్నెలోకి అయితే వేసి పెట్టేసుకున్నాను. చూడండి, లోపల మిర్చి కూడా బాగా ఉడికిందండి. ఎక్కడ కూడా పచ్చి అనేది ఉండదు అసలుకి. కొంతమంది అయితే పిండి బాగా లూజ్ చేసుకుని 2 సార్లు ఫ్రై చేసుకుంటారండి. ముందు ఒకసారి ఫ్రై చేసేసి తర్వాత మళ్ళీ కూడా శనగపిండిలో ముంచుకొని ఇంకొకసారి వేయించుకుంటారు దాన్ని. అలాగేం అవసరం లేదండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. లోపల కూడా బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మిర్చి బజ్జీలతోటే గుడ్డు బజ్జీలు ఇంకా సమోసాలు చిన్న పునుకులు కూడా రెడీ అయిపోయినాయి. మిర్చి బజ్జీల్లోకి సమోసా ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నానండి. అవైతే నేను మధ్యాహ్నమే కట్ చేసేస్తాను. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకుని ఉంచేసుకుంటానండి. ఒక పెద్ద ఆయన గుడ్డు బజ్జీ తింటున్నాడు ఆయన. చూడండి, ఆనియన్స్ కూడా ఈ విధంగా చిన్న చిన్నవిగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి మిర్చి బజ్జీల్లోకి. ఒక ప్లేట్కి 4 మిర్చి వస్తాయండి. 4 మిర్చి 25 రూపాయలు అమ్ముతాము. 20 రూపాయలకైతే 3 మిర్చి ఇస్తామండి. 2 మిర్చి అయితే 15 రూపాయలు తీసుకుంటాము. ఇలా ప్లేట్లో 4 మిర్చి వేసుకుని కొన్ని ఆనియన్స్ వేసుకుని పైన ఈ మసాలా పొడి చల్లుకొని తింటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ మసాలా పొడి ఎలా చేస్తామనేది కూడా అంతకుముందు వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోయింటే కనుక చెక్ చేసి చూడండి.